అందరికీ నమస్కారం. Welcome to E R stories. ఈరోజు కథ ప్రేమ. రాత్రి పదకొండు గంటల సమయం. రోడ్లన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి. అమావాస్య చీకటి కమ్ముకుంది. రాధ్య, వేదాంత్ ఇద్దరూ అలా కారులో వస్తుండగా ఒక్కసారిగా ఆగిపోయింది కార్. ఏమైంది సార్, కార్ ఎందుకు ఆగింది అని అడిగింది రాధ్య. అది నాకు అర్థం కావట్లేదు. సరే నేను దిగి చూస్తాను అనుకుంటూ కిందకి దిగి డిక్కీ ఓపెన్ చేసి చూశాడు. అలా ఓపెన్ చేయగానే అందులో నుండి పొగలు వస్తూ కనిపించింది. ఏమైంది సార్ అంటూ కిందకి దిగింది రాధ్య. ఒక్కసారిగా ఆకాశం మేఘావృతమై చినుకులు భారీ వర్షంగా మారి వాళ్ళ శరీరాలని తడుపుతుంటే, అయ్యో సార్ వర్షం పడుతోంది. అవును రాధి, నువ్వు కారులోనే ఉండకపోయావా? కిందకెందుకు దిగావు? సరే కానీ అసలు కార్కేమైంది, ఎందుకు ఆగిపోయింది? ఏమో నాకు అర్థం కావట్లేదు. ఖచ్చితంగా మెకానిక్ వస్తేనే కారు బాగవుతుంది. సరే మరి ఇప్పుడేం చేద్దాం అని కంగారుగా అడుగుతుంటే, నేను ఇప్పుడే వస్తాను, నువ్వు కారులో కూర్చో అంటూ వర్షంలో కాస్త ముందుకెళ్ళి చూశాడు వేదాంత్. ఏవైనా హోటల్స్ ఉన్నాయేమోనని. ఎదురుగా కాస్త దూరంలో లైట్స్ కనిపిస్తుంటే, రాధి కార్ దిగు, అక్కడ హోటల్స్ ఉన్నట్లున్నాయి పదా అంటూ ఆమె చెయ్యి పట్టుకొని తీసుకెళ్లాడు. అతని వెనకాలే నడుస్తోంది రాధి పట్టుకున్న చేతిని చూస్తూ. ఇక అతని అడుగులు స్పీడ్గా పడుతుంటే ఆమె అడుగులు తడబడుతున్నాయి. త్వరగా పద అంటూ వర్షంలో ఆమె బట్టలు తడిగా అవడంతో అతను అలా లాక్కెళ్తుంటే స్లిప్ అవుతోంది రాధి. ఇక ఏమైందంటూ వెనక్కి తిరిగి చూశాడు. ఆమె వేసుకున్న డ్రెస్ మొత్తం తడవడంతో ఒంటికి అతుక్కుపోయి ఆమె అందాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక అతను వేసుకున్న కోట్ తీసి ఆమెకు తొడిగి పద అంటూ ముందుకంటే కాస్త వేగం తగ్గించి నడుస్తున్నాడు. అతను వేసిన కోట్ ఆమె చల్లటి శరీరానికి వెచ్చగా తగులుతుంటే చేతితో తడుముతూ ఉంది రాధి. త్వరగా అంటూ హోటల్ రావడంతో ఆమె చెయ్యి వదిలి రిసెప్షన్ దగ్గరికి వెళ్ళాడు వేదాంత్. ఇక రిసెప్షన్లో మాట్లాడి రెండు రూమ్స్ బుక్ చేయడంతో ఇద్దరు పైకెళ్లారు. పక్క పక్కన రూమ్స్ బుక్ చేశాడు. రాధి ఇదిగో నీ రూమ్కి, నేను నా రూమ్లోకి వెళ్తున్నాను అంటూ అతను అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయాడు. ఇక రూమ్కి వెళ్ళిన రాధి అతను వేసిన కోట్ని తడుముతూ ఆమె నుండి విప్పి తడిగా ఉండడంతో హ్యాంగింగ్కి తగిలించి తను డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి చుట్టూ చూసింది. అప్పుడే మేడ్ ఆమెకు డ్రెస్ ఇచ్చి వెళ్ళిపోవడంతో వాష్రూమ్కి వెళ్ళి డ్రెస్ మార్చుకొని బయటకొచ్చింది. ఇక అప్పటికే లేట్ కావడంతో కడుపులో ఆకలి కేకలు వేస్తుంటే సార్ ఏం చేస్తున్నారు అని అనుకుంటూ అతని రూమ్కి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూడగానే వితౌట్ డ్రెస్లో కనిపించాడు వేదాంత్. అతని బేర్ బాడీకి గుటకలు మింగుతూ కళ్ళు కిందకి దించి సారీ సార్ అనింది. సారీ దేనికి? డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నాను అంతే కదా. సరే కానీ ఏంటి రాది ఇలా వచ్చావు అని అడిగాడు. మీరు డ్రెస్ చేంజ్ చేసుకోండి సార్, నేను మళ్ళీ వస్తాను అంటూ వెళ్తుంటే ఆమె చెయ్యి పట్టుకొని దగ్గరికి లాక్కున్నాడు.
చెప్పు, ఎందుకొచ్చావు? అంత దగ్గరగా ఉన్న అతని శ్వాస ఆమెకు వెచ్చగా తగులుతుంటే పరవశంగా ఫీల్ అవుతూ గొంతులో నుండి మాట బయటకు రావట్లేదు. చెప్పు రాధి, ఎందుకొచ్చావు అంటూ మళ్ళీ అడిగాడు. అది ఆకలేస్తోంది, డిన్నర్ చేద్దామా అని అడగడానికి వచ్చాను అనింది. ఒక్కో మాట కూడబలుక్కొని ఆమె మాటకి నవ్వుతూ, ఓహ్, ఇది చెప్పడానికి ఇంత టెన్షన్ పడాలా? నేను డ్రెస్ చేంజ్ చేసుకొని ఫుడ్ ఆర్డర్ పెడతాను, ఇక్కడే కూర్చో అంటూ ఆమెను వదిలి క్షణం చూశాడు. పింక్ కలర్ నైట్ సూట్లో చాలా అందంగా కనిపించింది. లుకింగ్ సో బ్యూటిఫుల్ అన్నాడు నవ్వుతూ. అతని మాటకి తడబడుతూ కళ్ళు కిందకి దించేసింది. సైడ్ స్మైల్తో వాష్రూమ్కెళ్ళి ఫ్రెష్ అయి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చాడు. ఇక అంతలో మేడ్ ఫుడ్ తీసుకురావడంతో ఇద్దరూ కూర్చొని అతను ఆమెకు వడ్డించి తను వడ్డించుకొని తింటూ ఆఫీస్ విషయాలు మాట్లాడుకుంటున్నారు. సరే కానీ నీకు పెళ్ళైందా రాధి? ఎందుకు సార్ అలా అడిగారు అనింది కళ్ళు పైకెత్తి. ఇంతకుముందు అతను అలా పట్టుకున్న దృశ్యం పదే పదే గుర్తొస్తుంటే అతని ఫేస్ని డైరెక్ట్గా చూడలేక, నువ్వెందుకు నన్ను చూడకుండా అలా కళ్ళు కిందకి దించి మాట్లాడుతున్నావు? అబ్బే అదేం లేదు సార్, బానే ఉన్నాను అనింది నార్మల్గా. ఊరికే అడిగాను, పెళ్ళి కాకపోతే నేను ట్రై చేసుకోవచ్చేమో అని అని అడగ్గానే ఒక్కసారిగా తలెత్తి చూసిందతన్ని. ఇప్పుడు నచ్చావు, నాతో ఎప్పుడు మాట్లాడినా ఇలాగే నన్ను చూస్తూ మాట్లాడాలి, అలాగైతేనే నాకు నచ్చుతుంది అన్నాడు. అతని మాటలు ఆమెకు కొత్తగా అనిపిస్తుంటే కళ్ళు చిన్నవి చేసి చూస్తోంది. ఏంటలా చూస్తున్నావు? మీరెందుకు అలా మాట్లాడుతున్నారు సార్? నాకు అర్థం కావట్లేదు. నిజం చెప్పనా అన్నాడు అదే స్మైల్ ఫేస్తో చూస్తూ. చెప్పండి అన్నట్లు ఆతృతగా చూస్తోంది. ఎందుకంటే నువ్వు నాకు నచ్చావు కనుక నీతో లైఫ్ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి అనగానే ఒక్కసారిగా ఉలిక్కిపడి చూసింది. మీరేం మాట్లాడుతున్నారు సార్? నాతో మీరు లైఫ్ షేర్ చేసుకోవడం ఏంటి? అవును రాధి, నువ్వు నా దగ్గర పియ్యగా చేరినప్పటి నుండి నీ అందం, అనుకువ, నీ మంచితనం, అమాయకత్వం అన్నీ నాకు చాలా బాగా నచ్చాయి. అందుకే నీ లైఫ్లో నాకు చోటిస్తావా అని అడిగాడు. అతని మాటలకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక గుడ్లు పెద్దవి చేసి చూస్తోంది రాధి. ఎందుకలా చూస్తున్నావు? నేను మనిషిలా కనిపించట్లేదా అంటూ అల్లరిగా అడిగాడు. అయ్యో అది కాదు సార్, సడన్గా మీరిలా అడుగుతుంటే ఏం సమాధానం చెప్పాలో అర్థం కావట్లేదు. నీ మనసులో ఉన్నది చెప్పు, లేకపోతే ఆలోచించుకొని చెప్పు, కానీ నో అని మాత్రం చెప్పకు. మీరు ఇంత పెద్ద స్థాయిలో ఉండి నన్ను మీ లైఫ్లోకి ఆహ్వానించడం ఏంటి? తప్పేముంది? ప్రేమకి స్టేటస్కి ఏంటి సంబంధం? నా కెరియర్లో ఇంత ఇన్నోసెంట్ గర్ల్ని ఎక్కడా చూడలేదు. అందరూ అవకాశం కోసం మాత్రమే నా దగ్గర పనిచేసేవారు. అందుకే I'm in love with you అన్నాడు. అతని మాటలకి షాక్ కొట్టినట్లు చూస్తూ ఉంది రాధి. అసలు నేనేంటి, నా స్థాయి ఏంటి, ఈయన నన్ను లవ్ చేయడం ఏంటి?
ఇతను నా బాస్ అని ఆలోచిస్తుండగా ఆమె భుజం మీద చేయి వేసి, ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు? నన్ను పెళ్లి చేసుకుంటే నలుగురు నానా రకాలుగా మాట్లాడుకుంటారని అలా డౌట్స్ ఏం పెట్టుకోకు. నాకు నా సంతోషం ముఖ్యం, ఎవరితో నాకు పని లేదు. నువ్వు ఒప్పుకుంటే నిన్ను పెళ్లి చేసుకుని మహారాణిలా చూసుకుంటా. మీ ఇంట్లో వాళ్ళతో వచ్చి నేను మాట్లాడనా అన్నాడు. నాకు ఎవరూ లేరు సార్. ఓకే, ఇంకేంటి, ఎవరి పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. యాక్చువల్గా నాకు ఒకే రూమ్ తీసుకోవాలనుంది, బట్ నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటావేమోనని టూ రూమ్స్ తీసుకున్నాను. ఎనీవే ఈరోజు నా రూమ్లోనే పడుకో, ఒక్కదానివి ఎలా పడుకుంటావు అన్నాడు. అమ్మో వద్దు సార్, రోజు నేను మా ఇంట్లో ఒక్కదాన్నేగా పడుకునేది. సరే కానీ నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేదు. ఆలోచించుకొని చెబుతాను సార్. ఓకే, నిన్ను ఫోర్స్ చేయను, నీ ఇష్టం అని చెప్పి తను తినేసి హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. రాధి కూడా తినేసి హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి టేబుల్ని క్లీన్ చేస్తుండగా మేడ్స్ ఉన్నారు, నువ్వు క్లీన్ చేయాల్సిన అవసరం లేదు అన్నాడు. ఓకే సార్, నేను ఇక వెళ్తాను, నిద్రొస్తోంది అనింది. సరే అంటూ తలూపాడు. రాధి అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయింది. వెళ్తున్న ఆమెని కన్నార్పకుండా చూశాడు వేదాంత్. ఇక ఆమె వెళ్ళగానే కాల్స్ వస్తూ ఉండడంతో మాట్లాడి బెడ్డెక్కేశాడు. కానీ నిద్ర అస్సలు దరిచేరను అంటుంటే చిరాగ్గా అటు ఇటు తిరుగుతున్నాడు. మొదటిసారి ప్రపోజ్ చేశాను కానీ ఆమె నుండి పాజిటివ్ రెస్పాన్స్ రాలేదు. ఆలోచించుకొని ఓకే చెబుతుందా లేక రిజెక్ట్ చేస్తుందా అని అతనికి పిచ్చి పట్టినట్లుగా అవుతోంది. ఇక్కడ రాధి రూమ్కి వచ్చి బాస్ మాట్లాడిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంది. అతనికి సమాధానం ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. అంత పెద్ద బిజినెస్ మ్యాన్ని ఇంత పూర్ గర్ల్ పెళ్లి చేసుకుంటే ఈ లోకం ఎన్ని నిందలు వేస్తుందో అన్న ఆలోచనలకి ఊకిరి బిక్కిరవుతోంది. ఇక అలా ఆలోచిస్తుండగానే ఎప్పుడు నిద్రలోకి జారుకుందో తెలీదు. ఇక్కడ వేదాంత్ తనకి నిద్ర పట్టేసిందా లేక సేమ్ నాలాగే ఆలోచిస్తుందా అనుకుంటూ అతని రూమ్ నుండి ఆమె రూమ్కి వెళ్ళి అతని దగ్గర ఉన్న స్పేర్ కీతో లాక్ ఓపెన్ చేసి లోపలికెళ్ళాడు. గాఢ నిద్రలో కనిపించింది. ముడుక్కొని పడుకున్న రాధిని చూసి ముద్దుగా అనిపిస్తుంటే టచ్ చేయాలని మనసు తప్పిస్తుంటే ఇక అలా చేయడం పద్ధతి కాదు అను అనుకుంటూ ఇటువైపు తిరగ్గానే చిన్నగా మూలగడం వినిపించింది. కళ్ళు చిన్నవి చేసి దగ్గరికెళ్ళాడు. శ్వాస బాగా తీసుకుంటుంటే ఫోర్ హెడ్ మీద చేయి పెట్టి చూశాడు. చురుక్కున తగిలింది అతని చేతికి. అమ్మో ఫీవర్ అంటూ రిసెప్షనిస్ట్కి కాల్ చేసి డాక్టర్ని పంపించమని చెప్పాడు. వెంటనే డాక్టర్ వచ్చి తనని చెక్ చేసి మెడిసిన్ వేయమని చెప్పి వెళ్ళిపోయింది. రాధి పక్కన కూర్చుని ఆమెను మెల్లగా లేపి మెడిసిన్ వేసి పడుకోబెట్టాడు. ఇక అలా పడుకున్న రాధిని గుడ్లు పెద్దవి చేసి చూస్తున్నాడు. ఆమె గుండెలకి అతని చేతిని గట్టిగా అదుముకొని పడుకుంది. ఆమె ఎత్తైన ఎద సంపద అతని చేతికి డైరెక్టుగా తగులుతుంటే చెమటలు పట్టేస్తున్నాయి అతనికి. ఆమె నుండి అతని చేతిని విడిపించుకోవడానికి ట్రై చేస్తున్నాడు కానీ అతని వల్ల కావట్లేదు. ఇక అలాగే ఆమె పక్కన చేరిపోయాడు. ఒంటికి వేడి అవసరమయ్యి అతని దగ్గరికి వస్తోంది రాధి.
ఇదేంటి నా నిగ్రహానికి పరీక్ష పెడుతోంది అని నొసలు రుద్దుకుంటూ అక్కడి నుండి లేస్తుంటే అతని గుండెల మీద తలపెట్టుకొని అతన్ని గట్టిగా అదుముకొని పడుకుంది రాధి. ఆమెకు అతని ఉష్ణం అందుతుంటే హాయిగా అనిపించి ఇక ఇప్పుడు పూర్తిగా ఆమె అందాలు అతనికి తగిలి నిద్రొస్తుందా? అస్సలు రావట్లేదు. ఆమెను ఏదేదో చేయాలనిపిస్తోంది. మెల్లగా అతని చేతిని నడుం దగ్గర టీషర్ట్ చెదిరి తెల్లగా కనిపిస్తుంటే చెయ్యి ఊరుకోక మెల్లగా అక్కడికి చేరింది. ఒక్కసారిగా ఒళ్ళు జల్లుమంది. పూర్తిగా ఆమె మాయలో పడిపోయి ఆమెను అతనికి గట్టిగా అదుముకొని ఆమె డ్రెస్ లోపలికి అతని చేతులు పోనిస్తూ ఆమె అందాలని తడుముతుంటే ఆమె మరింత అతని బాడీని తడుముతోంది. మెలకువ రావట్లేదు ఆమెకు, కానీ అతని చర్యకి స్పందిస్తోంది రాధి. ఆమె అలా తడుముతుంటే అతని ఒళ్ళు అతని ఆధీనంలో నుండి వెళ్ళిపోయి ఆమె బట్టలని తెలియకుండానే విప్పేసి అతని మీద ఉన్న టీషర్ట్ను కూడా తీసి ఆమెను కిందకి టర్న్ చేసి ఆమె మీద చేరిపోయాడు. అతనిలో కోరికలు ఆమె సహకారంతో మరింత ఆగనంటుంటే పొంగిన ఎద సంపదని అతని అరచేతుల్లో బంధించి ఆమె అణువణువును పెదవులతో తడిముద్దులు అద్దుతూ పూర్తిగా ఆమెను సొంతం చేసుకున్నాడు. ఆ రాత్రి ఇక తెల్లారే వరకు ఇద్దరికీ మెలకువ లేకపోవడంతో ఫీవర్ తగ్గి చిన్నగా కళ్ళు తెరిచిన రాధి బట్టలు లేకుండా ఉన్న బాస్ని చూసి ఒక్కసారిగా బ్రెయిన్ స్తంభించిపోయింది. సార్ అనింది అరిచినట్లే. రాత్రంతా ఆమె సాన్నిహిత్యంలో నిద్ర లేకపోవడంతో గాఢ నిద్రలో ఉన్న వేదాంత్కి లీలగా వినిపిస్తోంది, కానీ కళ్ళు మాత్రం తెరవట్లేదు. సార్ అంటూ అతని భుజం తట్టి ఊపింది. చిన్నగా కళ్ళు తెరిచి చూసిన అతనికి ఎదురుగా రాధి బట్టలు లేకుండా కనిపించడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చొని what happen అన్నాడు. అదేంటి నేను అడుగుతున్నాను, ఏమైంది? మీరెందుకు నా రూంలోకి వచ్చారు? అసలేంటి ఈ అవతారం అంటూ అతన్ని చూడలేక తల పక్కకు తిప్పేసింది. ఇక మెల్లగా గుర్తొచ్చింది అతనికి రాత్రి ఏం జరిగిందో. మీరు ఇలాంటి వారనుకోలేదు, నా జీవితాన్ని నాశనం చేస్తారా అంటూ అరుస్తుంటే షటాప్ రాధి, రాత్రి ఏం జరిగిందో తెలుసా? నీకు బాగా ఫీవర్ వచ్చింది, డాక్టర్ని పిలిపించి మెడిసిన్ వేశాను. అలా నిద్రలో పడుకునే నువ్వు నన్ను మీదకి లాక్కొని నా రూమ్కి వెళ్ళనివ్వలేదు. ఇక నీ చేష్టలతో నన్ను ప్రవోక్ చేశావు. అసలే వర్షంలో తడిశాం కదా, కంట్రోల్ చేసుకోవడం నా వల్ల కాలేదు అని చెబుతుంటే గిల్టీగా ఫీల్ అవుతూ సారీ సార్ అనింది. నో మెన్షన్, నేనేదో కావాలని నీ ఇష్టం లేకుండా నీ మీద పడిపోయాను అనుకున్నావా అనుకుంటూ అక్కడి నుండి తన డ్రెస్ తీసుకొని వేసుకొని వెళ్ళిపోయాడు. వెళ్తున్న తనని బాధగా చూసింది. ఇక డ్రైవర్ కార్ తీసుకొచ్చానని కాల్ చేయడంతో ఇద్దరు హోటల్ నుండి బయలుదేరారు. రాధి అతన్ని ఫేస్ చూడాలంటే గిల్టీగా అనిపిస్తుంటే తల విండోలో దూర్చింది. వేదాంత్ తల తిప్పి ఆమెను చూసి ఆమె చెయ్యి మీద అతని చెయ్యి వేశాడు. ఉలిక్కిపాటుగా అతని వైపు తిరిగింది రాధి.
రాధి, నువ్విలా గిల్టీగా ఫీల్ అవుతే నాకు ఏమాత్రం నచ్చట్లేదు. ఎలాగో మనిద్దరి ప్రమేయం లేకుండానే మొదటి కలయిక జరిగింది. సో నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా అని అడిగాడు మళ్ళీ. సారీ సార్, రాత్రి నా వల్ల ఇలా తప్పు జరిగినందుకు. మీ స్థాయికి నేను సరిపోను. అందుకే మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి ఆలోచిస్తున్నాను. మీకు ఒక గొప్పింటి అమ్మాయి దొరుకుతుంది, మీ స్థాయికి తగ్గ అమ్మాయి. నేను మీకు ఏ రకంగానూ సెట్ అవ్వను అంటుంటే కారు ఆపి ఆమెను ఒడిలోకి చేర్చుకొని ఆమె మోముని దోసిట్లోకి తీసుకుని, రాధి నువ్విలా అస్సలు ఆలోచించకు. నాకు స్థాయి ముఖ్యం కాదు, మంచి మనసున్న అమ్మాయి ముఖ్యం. అది నీకుంది. నాకు నువ్వు మాత్రమే కావాలి. ఎంత గొప్ప అమ్మాయి వచ్చినా నేను చేసుకోను, ప్లీజ్ ఒప్పుకోవే అన్నాడు. గుడ్లు పెద్ద చేసి చూస్తోంది వే అన్నందుకు. నవ్వుతున్నాడు అల్లరిగా. చిన్నగా నవ్వి కళ్ళు కిందకు వాల్చేసింది. ఆమె సిగ్గు అతనికి సమాధానం దొరికినట్లు ఆమెను గట్టిగా హత్తుకొని నుదిటిన ముద్దిచ్చి, రేపు రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకుందాం, రెడీ అయి ఉండు, పిక్ చేసుకుంటాను అని చెప్పి ఆమె ఇల్లు రావడంతో ఆపి అక్కడి నుండి వెళ్ళిపోయాడు వేదాంత్. ఇక ఆమె అతని గురించి ఆలోచిస్తూ మనసు సంతోషంతో తేలుతుంటే ఆ రోజు నిద్ర కరువైంది. నెక్స్ట్ డే పెళ్ళి అని అనుకోగానే ఇక మార్నింగ్ చీర నగలు పంపించాడు వేదాంత్. రాధి రెడీ అయ్యి ఎదురుచూస్తోంది. వేదాంత్ రావడంతో అతనితో బయలుదేరింది. ఇక ఇద్దరు పెళ్లి చేసుకుని తనని అతని ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. వాళ్ళ జీవితం సాఫీగా సాగుతోంది. అలా ఒకరోజు రాధి పని మీద బయటకెళ్తుండగా వేదాంత్ ఎవరో అమ్మాయితో కనిపించాడు. చాలా క్లోజ్గా ఉన్నాడు. ఆ అమ్మాయి అతని కాలర్ పట్టి కుదేస్తోంది. అసలు ఎవరు ఆ అమ్మాయి, ఆయనని ఎందుకలా చేస్తోంది అని షాకింగ్గా ఆమె కళ్ళని పెద్దవి చేసి చూస్తుంటే వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఇంటికి వచ్చిన తర్వాత అడుగుదామని ఇంటికెళ్ళిపోయింది రాధి. ఇక సాయంత్రం అనగా ఇంటికి వచ్చిన వేదాంత్ని చూసి దగ్గరకొచ్చింది. రాధి అతని కోట్ తీస్తూ మీతో మాట్లాడాలి అనింది. ఏంటి అన్నాడు. మీరు నన్ను నిజంగా లవ్ చేసే పెళ్లి చేసుకున్నారా అని అడిగింది. అదేంటి అలా అంటున్నావు? నిన్ను లవ్ చేసే పెళ్లి చేసుకున్నాను రాధి. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా? తెలుసు, కానీ నిన్న మీరు వేరే అమ్మాయితో క్లోజ్గా ఉండడం నేను చూశాను. తన ఎవరు అని అడిగింది. ఆమె ప్రశ్నకి ఉలిక్కిపడి చూశాడు. ఏమైంది ఆలోచిస్తున్నారు? ఎవరు ఆ అమ్మాయి? రాధి, నన్ను అనుమానిస్తున్నావా? అదేంటండి అలా అంటారు? ఆ అమ్మాయి ఎవరు అని అడుగుతున్నా. నువ్వు ఎవరిని చూసి ఎవరనుకున్నావో? నేను ఏ అమ్మాయితో తిరగట్లేదు అని అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయాడు. నేను సరిగ్గానే చూశానే, ఆయన మావారే, కానీ అబద్ధం ఎందుకు చెబుతున్నాడు?
లేకపోతే నేనే పొరపాటు పడుతున్నానా అని ఆమెకు ఉక్కిరిబిక్కిరవుతుంటే ఆలోచించడం మాని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇక వేదాంత్ రాధి వాళ్ళ దాంపత్య జీవితాన్ని చాలా సాఫీగా సంతోషంగా బ్రతుకుతున్నారు. రాధికి వేదాంత్కి ఒక బాబు కూడా పుట్టాడు. అలా ఇంకొక రోజు కూడా వేదాంత్ అదే అమ్మాయితో గొడవ పడుతూ కనిపించాడు. మళ్ళీ ఆమె కార్ని ఆపి పక్కన ఉన్న వాళ్ళని అతను ఎవరు మీకు తెలుసా అని అడిగింది. అవును, ఈ సిటీలో పేరుగాంచిన బిజినెస్ మ్యాన్ వేదాంత్ అన్నారు. అతని పక్కన ఉన్నది మీకు తెలీదా? ఆమె అతని వైఫ్ అన్నారు. ఒకసారిగా ఆమె ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఇక తన కొడుకుని తీసుకుని భర్త నిజస్వరూపం తెలిసి శాశ్వతంగా అతని జీవితంలో నుండి వెళ్ళిపోయింది, వెనక్కి చూడకుండా. ఇక బయటకెళ్ళిన రాధి ఇంకా ఇంటికి రావట్లేదని సిటీ మొత్తం గాలించాడు. పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాడు. తన జాడ మాత్రం ఎక్కడా కనిపించలేదు. రాధి ఆలోచనలతో కంపెనీ షేర్స్ని అమ్ముకొని తాగుడికి బానిసైపోయాడు. అతని మొదటి భార్యని వాళ్ళమ్మ ఇష్టంతో బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు. ఆమెతో కాపురం ఎప్పుడు చేయలేదు వేదాంత్. ఎందుకంటే ఆమె ప్రవర్తన అతనికి నచ్చేది కాదు. నచ్చిన మగాడితో తిరిగేది. అందుకే వాళ్ళమ్మ చనిపోయిన తర్వాత ఆమెకు విడాకులిచ్చేశాడు. రాధిని పెళ్లి చేసుకున్న విషయం ఆమెకు తెలియడంతో రోజు అతను ఆఫీస్కి వెళ్లే దారిలో గొడవ పడేది. అలా రెండుసార్లు రాధి కంటపడింది. కొన్ని రోజులకి చావుకి దగ్గరవుతున్న వేదాంత్ ఈ విషయం ఆమెకు తెలిసి భర్తను కాపాడుకోవడానికి ఇంటికి చేరుకుంది. తాగి పడిపోయిన వేదాంత్ తల మీద చల్లటి చేతులు తగలగానే మత్తులో ఉన్న ఆమె భార్య స్పర్శకి కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా రాధిని చూసి గట్టిగా ఆమెకు కరుచుకుపోయాడు. నన్ను వదిలి ఎందుకు వెళ్ళిపోయావు అని లోగొంతులో అడుగుతుంటే నన్ను క్షమించండి అంటూ ఏడ్చేసింది రాధి. అతని గురించి అసలైన నిజం తెలిసింది ఆమెకి. అందుకే మళ్ళీ తిరిగొచ్చింది. ఇక పాడవుతున్న ఆరోగ్యాన్ని భర్తని బాగు చేసుకొని ఇక జీవితాంతం సుఖంగా గడిపారు వేదాంత్ రాధ్య. ఇది సిరీస్ లాగా రాస్తే చాలా బాగుంటుంది. కావాలంటే కామెంట్ చేయండి, ఇస్తాను.